నమస్తే అండి. మనం ఇంతకుముందు weightloss గురించి చాలా విన్నాము, చాలా పేషెంట్ స్టోరీస్ చూసాము. అట్లనే ఇవాళ అస్మా స్టోరీ చూద్దాం. తను యాక్చువల్గా మన దగ్గరికి వచ్చినప్పుడు ఒక ఆరు నెలల క్రితం అంటే ఫిబ్రవరిలో తను వచ్చినప్పుడు తన మెయిన్ కంప్లైంట్ ఏంటంటే షుగర్ షుగర్ ఒకటి అండ్ నెలసరి సరిగ్గా రావట్లేదని, అంటే పీసీఓఎస్ అంటాం, నీటి బుడగలు అంటాం కదా అది. సో నెలసరి రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి రావటం, కొంచెం నడిచిన ఆయాసం రావటం, లేదా మెట్లెక్కిన ఆయాసం రావటం, షుగర్ బాగా ఎక్కువ ఉండటం, తినకముందు అప్పుడు నూట యాభై, తిన్న తర్వాత మూడు వందల ఏడు ఉంది. హెచ్బిఏవన్సీ త్రీ మంత్స్ యావరేజ్ ఎనిమిది పాయింట్ నాలుగు ఉంది. అప్పుడు తన బరువు వచ్చేసి డెబ్బై రెండు కేజీలు, ఎత్తు నూట నలభై ఆరు సెంటీమీటర్లు, బాడీ మాస్ ఇండెక్స్ అంటే ఎత్తుకు తగ్గ బరువు thirty three point seven eight, ముప్పై మూడు కేజీ పర్ మీటర్ స్క్వేర్ ఉంది. సో తనకి అప్పుడు మనం షుగర్ టాబ్లెట్ స్టార్ట్ చేసిన మెయిన్ మనం అడ్వైజ్ ఇచ్చింది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వెయిట్ తగ్గాలి, ఎందుకంటే ఇది నీటి బుడగల సమస్య బరువు తగ్గితే తగ్గుతుంది, నెలసరి అప్పుడే రెగ్యులర్ అవుతుంది అని. స్లోగా ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఆ టాబ్లెట్స్ పెట్టిన తర్వాత మనం ఎక్కడ బరువు తగ్గడానికి టాబ్లెట్స్ ఏమి స్టార్ట్ చేయలేదు, కేవలం షుగర్ టాబ్లెట్స్ స్టార్ట్ చేసాం, అది కూడా నిదానంగా తగ్గించేసాం. తనకి థైరాయిడ్ సమస్య కానీ ఇతర సమస్యలు కానీ ఏమీ లేవు. కేవలం తన ఎట్టి పరిస్థితుల్లో తగ్గాలి, వేరే టాబ్లెట్స్ వాడకుండా ఉండాలి అన్న ఆ దృఢ నిశ్చయంతోనే తను తగ్గింది. తను ఏం చేసి తగ్గింది అనేది తన మాటలో తెలుసుకుందాం. అసలు చెప్తుంది ఏం చేసి అప్పుడు ఫస్ట్ ఎంత బరువు ఉన్నావు, ఇప్పుడు ఎట్లా తగ్గావు?
స్టార్టింగ్ మీ దగ్గరకొచ్చినప్పుడు సెవెంటీ టూ ఉన్నాను. ఇంకా అంత వెయిట్ వల్ల కొంచెం నడవడానికి ఇబ్బంది పడేదాన్ని, స్టెప్స్ ఎక్కడానికి ఇబ్బంది పడేదాన్ని. ఇంకా మీరు చెప్పింది సేమ్ టు సేమ్ ఫాలో అయ్యాను. ఎలా తింటే టైంకి ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పింది. మార్నింగ్ ఒక రెండు దోశలు కానీ, ఒక దోశ లేదా రెండు ఇడ్లీ. ఇంకా మధ్య
అంతకుముందు ఎట్లా తినేదారమ్మ మార్నింగ్ టిఫిన్?
అంతకుముందు మార్నింగ్ టిఫిన్ టైం ఉండేది కాదు. ఎలా పడితే అలా సెవెన్కి, ఎయిట్కి, నైన్కి, టెన్ లోపల ఏ టైం అయితే ఆ టైంకి తినేదాన్ని. లిమిట్ ఉండేది కాదు. ఎలా ఎంత ఆకలేస్తే అంత తినేదాన్ని. టైం అంటే ఇంత తీసుకోవాలని లిమిట్ లేకోకుండా తీసుకునేదాన్ని. మీరు చెప్పిన తర్వాత కొంచెం నాకు క్లారిటీ వచ్చింది, ఇంత తినకూడదు అని. మీరు చెప్పినట్లు ఒక టూ ఇడ్లీ కానీ లేకపోతే ఒక దోశ, ఆయిల్ తీసుకోవద్దన్నారు, అదే ఫాలో అయ్యాను. ఇంకొచ్చేసి మార్నింగ్ టైం కూడా ఒక కప్పు రైస్, ఒక కప్పు కర్రీ, సేమ్ టు పన్నెండు పన్నెండున్నర లోపు టైంకి తినేదాన్ని.
ఎన్నింటి తిన్నావు అది?
పన్నెండున్నర దాటితే ఇంకా తినేదాన్ని కాదు, ఆపేసేదాన్ని తప్ప. ఇంకా నైట్ మాత్రం గోధుమ రవ్వ చపాతి, ఇంక ఇవి మూడు తప్ప ఇంకేం తీసుకునేదాన్ని కాదు. నాన్ వెజ్ కూడా ఎప్పుడో ఒక్కసారి, అది వన్ టైం తీసుకునేదాన్ని, అది వన్ వీక్కి ఒక్కసారి. అది కూడా ఫ్రైలు తీసుకునేదాన్ని కాదు, మామూలు గ్రేవీ కర్రీ అయితేనే తీసుకునేదాన్ని.
సేమ్ టు సేమ్ మీరు చెప్పినట్లే చేశాను. నాకు అదే కొంచెం బెనిఫిట్ అయింది బాగా.
అంతకుముందు రైస్ ఏ ఏ టైంలో తినేదానివి, ఎంత క్వాంటిటీ తినేదానివి?
అంతకుముందు రైస్ టైం ఉండేది కాదండి. పన్నెండింటి నుంచి ఒకటిన్నర, రెండు పిల్లలతో కుదిరేది కాదు. చిన్న పాప త్రీ ఇయర్స్ పాప, టైంకి తినేది కాదు తినేదాన్ని కాదు. రెండింటికి, మూడింటికి అలా, లేదంటే ఒక్కొక్క రోజు ఆకలేస్తే అసలు తినకపోవడం, అలా టైం టు టైం ఉండేది కాదు అస్సలు. మీరు చెప్పిన తర్వాత కొంచెం ఏమవుద్దో మళ్ళీ తగ్గాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ వెయిట్ తగ్గాలి, మీరు చెప్పింది ఫాలో అవుతే బెస్ట్ అవుతుంది అని చెప్పి నేను సేమ్ అలానే ఫాలో అయ్యాను.
ఓకే. నైట్ ఇప్పుడు చపాతీ తింటున్నావా లేదా పూర్తిగా అది కూడా ఆపేసావు?
పూర్తిగా ఆపేసాను. వన్ మంత్ తిన్నాను ఇక్కడికి వచ్చాక. వన్ మంత్ తర్వాత పూర్తిగా ఆపేసాను.
సో నైట్ అసలు ఇప్పుడు ఏం తింటలేదు, జస్ట్ ఒక కప్ పాలు కానీ అట్లే ఏమైనా తాగుతున్నా
ఇంకా నైట్ ఏం తినట్లేదు. కాఫీ, ఒక కప్పు కాఫీ అంతే, లేదంటే పాలు, ఇంక ఈ రెండు తప్ప ఇంకేం తీసుకోవట్లేదు.
పాలు. నీరసం కానీ
ఆహా, ఏమీ లేవు. వన్ మంత్ ఇవన్నీ నీరసం, కొంచెం ఆకలి, తర్వాతకి ఇవన్నీ పోయాయి.
అలవాటు. ఓకే.
నార్మల్ అయింది, యాక్టివ్గా ఉన్నాను ఇప్పుడు. టైం టు టైం మంత్ రావడం కానీ, కొంచెం ఫ్రీగా ఉండడం కానీ అంత బాగుంది.
ఆయాసం కానీ ఏం లేదు.
ఆహా, ఆయాసం కానీ ఏమీ లేవు.
విడిగా నడక నడవటం కానీ లేదా కొంచెం రోజు మొత్తం ఏదో ఒక టైం నడవటం కానీ అట్లా కూడా ఏమైనా చేసావు?
ఆ చేశాను. మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచి ఒక హాఫ్ అన్ అవర్ సిక్స్ వరకు వాకింగ్ చేసేదాన్ని.
ఖచ్చితంగా వాకింగ్ చేస్తాం.
ఆ అంతకు ముందు లేదు, మీరు చెప్పిన తర్వాతే చేశాను.
అంతకుముందు లేదు ఈ షెడ్యూల్.
మళ్ళీ ఈవినింగ్ కూడా ఫోర్ నుంచి ఫైవ్ వరకు నార్మల్గా అయినా వాకింగ్ చేసేదాన్ని.
ఒక గంట సేపు నడుస్తాను నడుస్తాను
ఖచ్చితంగా మిస్ అయ్యేది ప్రతిరోజు ఖచ్చితంగా చేస్తాను.
ఖచ్చితంగా షెడ్యూల్ ఫాలో అయ్యేదాన్ని.
ఖచ్చితంగా.
Very good. తన బరువు ప్రజెంట్ వచ్చేసి యాభై ఏడు కేజీలు. దాదాపు మన ఫిబ్రవరి నుంచి డిసెంబర్ అంటే సుమారు దగ్గర దగ్గరగా పది నెలలు. పది నెలల్లో డెబ్బై రెండు కేజీల నుంచి దాదాపు యాభై ఏడు అంటే పన్నెండు కేజీలు తగ్గింది. సో పన్నెండు కేజీలు తగ్గటం వల్ల తర్వాత బిఎంఐ, తన బాడీ మాస్ ఇండెక్స్ ఇందాక అనుకున్నాం కదా ముప్పై మూడు ఉందని, ఇప్పుడు ప్రజెంట్ ఇరవై ఆరుకి వచ్చింది. అంతకుముందు నెలసరి సమస్య ఉండేది, ఇప్పుడు నెలసరి రెగ్యులర్గా వస్తుంది. నెలసరి రావడానికి మనం ట్యాబ్లెట్స్ ఏం వాడలేదు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, పీసీఓఎస్ అనేది బరువు తగ్గితే తగ్గుతుంది, కంప్లీట్ నార్మల్ అవుతుంది అనే విషయం అర్థమైంది. అట్లనే షుగర్ కూడా అంతకుముందు హెచ్బిఎన్సీ ఎయిట్ పాయింట్ ఫోర్ ఉండేది, ఇప్పుడు ఫైవ్కి వచ్చింది. తను వాడే ట్యాబ్లెట్ కూడా నిదానం తగ్గించేసి ఇప్పుడు కేవలం హాఫ్ ట్యాబ్లెటే వాడుతున్నాం. ఇప్పుడు ప్రజెంట్ ఆ ట్యాబ్లెట్ కూడా ఆపేస్తాం. ఆపేసి చూసి తను ఇంకా బరువు తగ్గడానికి ట్రై చేస్తాం కాబట్టి పూర్తిగా షుగర్ మందులు ఏమీ లేకుండా ఉండటానికి ట్రై చేస్తాం. సో నేను ఆ పేషెంట్తో ఇది ఎందుకు చెప్తున్నానంటే, పేషెంట్ చేత ఎందుకు చెప్పిస్తున్నానంటే, చాలామంది బరువు తగ్గటం కుదరదు, మాకు నీరసం వస్తుంది, అలవాటు అయిపోతుంది, లేదా తినకుండా ఉంటే బాగా నీరసం వచ్చేస్తుంది, ఎక్కువ తినాల్సి వస్తుంది అని అనుకుంటారు. కానీ మనం ఉన్న ఆ మెడికల్ సమస్య తగ్గాలి అంటే మనం దృఢనిశ్చయం చేసుకొని ఖచ్చితంగా ఫుడ్ కనుక అలవాటు అయితే ఒక నెల పాటు నో డౌట్ అలవాటు కావడానికి ఇబ్బంది, కానీ ఒక నెల తర్వాత తనకు కూడా కంప్లీట్ నార్మల్ అయింది. ఎక్కడ ఆకలి పెరగటం కానీ లేదా ఏదో తినేయాలనిపించటం కానీ అట్లా ఏం లేదు. సో బరువు తగ్గటం సాధ్యమే. ఆ బరువు తగ్గటం వల్ల ఉండేటటువంటి బెనిఫిట్స్ మెడిసిన్ వాడటం వల్ల రాదు. సో చాలా సమస్యలు ఆ బరువు తగ్గటం వల్ల క్యూర్ అవుతాయి. ముఖ్యంగా నెలసరి సమస్యలు కానీ లేదా షుగర్ ఉన్నటువంటి సమస్యలు కానీ. ఎందుకంటే తన age twenty four twenty five years. So twenty five ఇయర్స్కి మనం ట్యాబ్లెట్స్ వాడతా, షుగర్ ట్యాబ్లెట్స్ కంటిన్యూ చేస్తా అదే బరువుతో ఉంటే కేవలం ముప్పై సంవత్సరాలకి మనం ఇన్సులిన్ మీదకు వాడేటటువంటి అవకాశం ఉంటుంది. సో బరువు తగ్గటం సాధ్యమే, అది మన మీద ఆధారపడి ఉంటుంది. నమస్తే.